ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు రైతుల పక్షపాతిగా పనిచేస్తున్నాయని PACS chairman K D C C bank director ఏనుగు తిరుపతి రెడ్డి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తిరుపతి రెడ్డి మాట్లాడారు. వేములవాడ పరిధిలోని ఖరీఫ్ వర్షాకాలానికి సంబంధించి వరి ధాన్యాన్ని రైతులకు ఇబ్బందులు లేకుండా కొనుగోలు చేశామని, పది కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రారంభించామన్నారు. ఇప్పటివరకు అరవై ఎనిమిది లక్షల తొమ్మిది వందల ఇరవై నాలుగు పాయింట్ నాలుగు సున్నా క్వింటాల వరి ధాన్యాన్ని కొనుగోలు చేశామన్నారు. ప్రభుత్వ సహకారంతో రైతులకు ఇబ్బందులు లేకుండా చూస్తున్నామని తెలిపారు. వేములవాడ పరిధిలోని వేములవాడ కొనుగోలు కేంద్రంలో పదమూడు వేల ఏడు వందల నలభై ఒకటి పాయింట్ రెండు సున్నా క్వింటాల వరి ధాన్యం, శత్రాజుపల్లి పద్దెనిమిది వందల ఆరు పాయింట్ ఎనిమిది సున్నా క్వింటాలు, వట్టెంల తొమ్మిది వేల ఆరు వందల ఐదు పాయింట్ ఆరు సున్నా క్వింటాలు, బొల్లారం రెండు వేల నూట నలభై రెండు పాయింట్ నాలుగు సున్నా క్వింటాలు, చెక్కపల్లి పదివేల నూట ఇరవై రెండు పాయింట్ నాలుగు సున్నా క్వింటాలు, హనుమాజీపేట మూడు వేల నూట నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా క్వింటాలు, లింగంపల్లి నాలుగు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా క్వింటాలు, మల్లారం పదివేల నాలుగు వందల డెబ్బై నాలుగు క్వింటాలు, మర్రిపల్లి రెండు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది పాయింట్ నాలుగు సున్నా క్వింటాలు, నూకల మర్రి పదివేల నాలుగు వందల డెబ్బై ఆరు క్వింటాళ్ల వరి ధాన్యాన్ని నిన్నటి వరకు కొనుగోలు చేశామన్నారు. రైతుల పక్షాన ఎల్లప్పుడూ అండగా ఉంటామని, సహకార సంఘాలు రైతుల కోసమే పనిచేస్తున్నాయని పేర్కొన్నారు.
అందుకే ఇప్పుడు హండ్రెడ్ పెద్ద మిల్లు టమాటా మిల్లు అది రెండు తీసుకున్నారు. అక్కడ ఖమ్మం
ఇంకేమన్నా సరిపోతాయి
ఇల్లు వస్తుంది చెప్తే లోన్ చెప్తే
ఏదే రికవరీయా చెప్పు, మళ్ళీ చెప్పండి.
కట్టమని కట్టమని చెప్పు.
వేములవాడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి వరిధాన్య కొనుగోలు కేంద్రాలు ఇప్పటి వరకు నేటి వరకు ప్రశాంతంగా కొనుగోలు జరుగుతున్నందున ముందుగా ఈ ప్రాంత రైతులకు మా సంఘం పక్షాన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు వరకు మా సంఘం పరిధిలో కొనుగోలు జరిగినటువంటి వరిధాన్యం సుమారు అరవై తొమ్మిది వేల క్వింటాలు. ఈ మా పరిధిలోని పది కొనుగోలు కేంద్రాలు వేములవాడ, వట్టెంల, సత్రాజపల్లి, నూకలమర్రి, చెక్కపల్లి, మర్రిపల్లి, మల్లారం, హనుమాజ్పేట, బొల్లారం, లింగంపల్లి ఇవన్నీ సెంటర్లు కూడా మా సంఘం పరిధిలోనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సెంటర్లలోనే రైతులందరూ కూడా మీ వరిధాన్యం అమ్ముకొని ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి మద్దతు ధరను పొందితే మన ఆర్థికంగా ఇంకా బలోపేతమవుతామని చెప్పి ఒక చిన్న విన్నపం.
మొన్నటి వరకు కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉండే కొనుగోలు కేంద్రాలలో, అది మేము కాదనడం లేదు. ఈ మధ్యలో కొనుగోలు బాగా స్పీడ్ అవుతుంది. రైతులు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ప్రతి గింజ వరకు కూడా కొనడానికి సంఘాలు, ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి కనుక మీరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీకు ఎక్కడైనా మీ సెంటర్లలో ఏదైనా ఇబ్బందులు, మీకు మా ఏ ఇబ్బందులు ఉన్నా కానీ అక్కడ మా సిబ్బంది ఉంటారు, వారిని సంప్రదించండి. మా సిబ్బంది కూడా మీకు అందుబాటులో లేకపోతే అక్కడ మా పాలకవర్గ సభ్యులు అందరూ కూడా ఉంటారు, వాళ్ళని సంప్రదించవచ్చు. లేదా నేరుగా కూడా సీఈఓ గారు కానీ మమ్మల్ని కానీ ఎవరిని సంప్రదించినా మీ సమస్యను సాల్వ్ చేయడానికి కోసమే మేము ఉన్నాం. సంఘం అంటేనే కేవలం పూర్తి రైతులది. వందకు వంద శాతం రైతులను మనం ఉపయోగించుకునేదే ఈ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం. అందుకే రైతులందరం కూడా సంఘానికి మీరు చేదోడుగా, సంఘ పాలకవర్గ సభ్యులంతా కూడా మీకు చేదోడుగా, చేదోడు వాదోడుగా ఉన్ననాడే సంఘం ఇంకొద్ది అభివృద్ధి చెందుతుంది. మీ సంఘ మీ రైతులకు ఏ అవసరాలు ఉన్నా కానీ నేరుగా సంఘాన్ని సంప్రదించాలని చెప్పి మనవి.